ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీ సేవకుడు కృష్ణ కేఫా మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రియులారా, దేవుడు గొప్పవాడు. మనలను ఆయన ఆదరించి ఈ నూతన దినాన్ని అనుగ్రహించినారు. అనుదినము ఆయన జీవము కలిగిన దేవుని వాక్యాన్ని వినుటము ద్వారా ఆత్మీయ మేలులు పొందుకుంటున్నామండి. మీరింకను విశ్వాసమందు బలవంతులుగా శక్తిమంతులుగా ఉండాలని నేను కోరుతూ ఉన్నాను. ఆదికాండ గ్రంథములో నుండి మొదటి అధ్యాయములో ఉన్న క్లుప్త వివరణలు మనం తీసుకుంటూ పోతూ ఉన్నాం కదండి. చాలా సంతోషం. ఈరోజు కూడా చివరి వచనాన్ని ధ్యానించుకుందాము. ముందుగా మత్తయి సువార్త పంతొమ్మిది నాలుగులో మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాటను చదువుకుందాం. ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు. చదవబడిన ప్రభు మాట మన వినికిడిలో దీవించును గాక. ఆమెన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ నూతన దినాన్ని బట్టి నిన్ను ఘనపరుస్తున్నాం. మీ కుమారుడిని యేసు క్రీస్తును బట్టి మిమ్మల్ని ఆరాధిస్తున్నాము తండ్రి. మా కొరకు అర్పించిన శరీర అర్పణను బట్టి తండ్రి అయిన దేవా నిన్ను మహిమపరుస్తున్నాం. మా అందరి పాపములు తొలగించినారు. ఇంకను మా కుటుంబాలలో ఉన్న బిడ్డలు నీ ఎదుటకు వచ్చి మారు మనసు పొందుటకు వారి ఎడల మీ కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు నీ కుమారుడిని యేసుక్రీస్తులో నీ వాక్యము వినాలని ఆశిస్తున్నాం. నీ మర్మములు మాకు బోధ చేయండి. ఇది నాన్న ఈ ప్రార్థనలో ఏకీభించుచున్న బిడ్డల యొక్క కుటుంబ అవసరతలు ఏమైతే ఉన్నాయో ఆ అవసరతలన్నీ తీర్చండి నాయన. నీ బిడ్డలు క్షేమంగా ఉండులాగునను, ఆశీర్వాదకరముగా ఉండులాగునను, ఇతరులకు మీ కుమారుడు యందు మాదిరిగా బ్రతుకులాగునను నీ కృప దయచేయండి. ఏ కుటుంబాలైతే సైతాని యొక్క శోధనలతో ఉన్నాయో నీవే దర్శించండి నాయన. మీ కుమారుని యొక్క శిలువ శక్తి వలన ఆ అపవాదిని తొలగించి నీ బిడ్డలకు క్షేమము భద్రత దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే నీ బిడ్డలు ఆర్థిక పరంగా ఎలాంటి బలహీనతలు కలగకుండా సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇది మొదలుకొని నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున నీ బిడ్డలు చేయుచున్న ప్రయాణాలు చుట్టూ, అది మోటారు బైక్ అయినా, ఆటో అయినా, బస్ అయినా, ఫ్లైట్ అయినా, ఏ ప్రయాణమైనను సరే నీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం. నీ బిడ్డలను క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. బైబిల్ ఒక్కసారి కూడా చదవని వారు ఉంటుండగా చదివే భాగ్యము ఆ ప్రేరేపణ కలగచేయండి. నీ పాదాల చెంతన ప్రార్థించలేని వారిని బలపరచండి నాయన. పాటలు పాడలేని వారిని బలపరచండి నాయన. ఈరోజు మీరు మాకిచ్చినారు ఈ దినాన్ని మీ నామములోనే నడిపించండి. మీ మాట మాకు వినిపించండి. మా జీవితంలో మీ ఆహారాన్ని అనుగ్రహించండి. యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆదికాండము మొదటి అధ్యాయపు చివరి వచనానికి చేరినామండి. దేవుడు తాను చేసినది యావత్తు చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. ప్రియులారా, దేవుడు సృజించిన యావత్తు సృష్టి అంతా కూడా మంచిది. దానికి మంచిది కాదని పేరు పెట్టుటకు నరునికి అధికారం ఎంత మాత్రమును లేదు. అట్లయితే ప్రియులారా, నీవు మనుష్యుడు, నేను మనుష్యుణ్ణి. ఆయన సృష్టములోంచి వచ్చిన వారమే గాని సృష్టించింది మనము కాము. కాబట్టి తెలియక తెలుసో దేవుని మీద తిరుగుబాటు మాటలను గత దినాలలో పలికి పలికి ఉన్నాము. కానీ ఇప్పుడు బైబిల్ చేతపట్టుకున్నాం. సృష్టికర్త మన కొరకు ఎలాంటి సంగతులను చెప్పినాడో వింటూ ఉన్నాం. కాబట్టి వినయముగా మనం ఉండవలసిన వారమై ఉన్నామండి. యెషయా నలభై ఐదు తొమ్మిదవ వచనములో, మంటి కుండ పెంకులలో ఒక పెంకై ఉండి తన్ను సృజించిన వానితో వాదించువానికి శ్రమ అన్నారండి. దేవుడు ఇలా చేశాడు, అలా చేశాడని, అసలు ఆయన దేవుడే కాదని వాదిస్తూ ఉన్నారు కదా. కాబట్టి ఆలోచించండి, గతంలో మనం కూడా అవివేకులం, ఈరోజు ఆయనకు విధేయులం. కాబట్టి అవివేకుల కొరకు ప్రార్థించాలి. ఆయన మీద, ఆయన సృష్టి మీద నమ్మకము లేని వారి కొరకు మనము ప్రార్థించాలి. వారికైతే శ్రమయే అన్నారు. కాబట్టి జిగట మన్ను దాన్ని రూపించిన వానితో నీవేమి చేయుచున్నావని అనదగునా అని దేవుడు పలుకుతున్నాడు ప్రవక్తని యెషయా ద్వారా.
కాబట్టి సృష్టినంతటిని ఆయన చేసి ఆయన నీకు నాకు కూడా ఈ సంగతులు తెలియడానికి మోషే అందు సీనాయి పర్వతమున ఈ సత్యాలన్నీ మనకు బోధపరుస్తూ ఉన్నాడు. ఆదికాండ గ్రంథము ఆరంభాల గ్రంథం, సృష్టి ఆరంభం, జీవకోటి ఆరంభం, మనుష్యుడు నరుడు ఆరంభం ఇందులో చూస్తున్నాం. ప్రతిదానికి ఆరంభాన్ని మొదటి అధ్యాయంలో చాలా మట్టికి సంపూర్ణంగా ఉన్నదని ధ్యానించుకొనవచ్చు. ప్రియులారా, అలాగ తా ఆయన చేసిందంతా చూడగా అది చాలా మంచిదిగా ఉన్నది అని రాయబడింది. ఒకటి నాలుగులో వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసినని చెప్పినారు. పదో వచనంలో సముద్రములని పేరు పెట్టెను అన్నారు. జలరాశికి సముద్రాలని పేరు పెట్టెను. హిందూ మహాసముద్రము, పసిఫిక్ మహాసముద్రం, ఇట్లా ఇలాంటి పేర్లు ఆయనే కలగచేసినాడు. సముద్రాలు అని పేరు పెట్టినాడు. ప్రియులారా, అది కూడా దేవుడు మంచిదని చూసినని చాలా మట్టికి మనం చదువుతూ ఉన్నామండి. ప్రియులారా, ఆలోచించండి. దేవుడు చేసిందంతా కూడా చేసినప్పుడే మంచిదిగా చేసినాడు. ఇక పద్నాలుగు నుండి మనము పద్దెనిమిది వచనాలు చూసినప్పుడు సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాదులను ఇందు గురించి ఆయన ఏమంటున్నాడు? అది మంచిదని దేవుడు చూశాను అని చెప్పినాడు. ఈరోజు సూర్యుడు గ్రహం, చంద్రుని గ్రహం, వాటి నుండి వచ్చినటువంటి ప్రభావము మనిషి మీద చూపిస్తుంది. కాబట్టి ఈరోజు మంచిది కాదని, ఈరోజు నక్షత్రం నీకు సరిగా సూట్ అవ్వట్లేదని ఇట్లా మనము వింటూ ఉన్నాం. దేవుడు ఏదైతే మంచిదని చెప్పినాడో సాతానుడు అదే మంచిది కాదని ప్రజలకు బోధించింది. మనం కూడా గతంలో మోసపోయాము, ఇప్పుడు కూడా చాలామంది మోసపోతున్నారు. కాబట్టి సృష్టించిన వాడు అన్నీ మంచివని చెప్పినాడు కాబట్టి మనము నమ్ముతున్నాము. ఇతరులు నమ్మకములోనికి వచ్చేలాగునను మనమందు మనకున్నటువంటి నమ్మకాన్ని బలంగా ఉంచుకుని ఆయనకి మనం సాక్షులుగా వారికి తెలుపబడవలసిన వారమై ఉన్నాము. ఇక ఇరవై వచనానికి వచ్చినప్పుడు జలస జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాక అని పలికినారు. ఇవి కూడా మంచివని చెప్పినారు ఇందులో. తర్వాత ఇరవై ఐదో వచనంలో పశువులను జంతువులను, ఇవి నీటి మీద ఉండగలిగినవి, భూమి మీద ఉండగలిగినవి, వీటిని కూడా అది మంచిదని దేవుడు చెప్పినాడు. ఇరవై ఆరు నుండి ఆ మనుషుని నిర్మించినాడు. ఆ తర్వాత చాలా మంచిదిగా అన్నీ ఉన్నాయి యావత్తు అన్నాడు. చూడండి, మరి ఇంత స్పష్టంగా దేవుడు తన గ్రంథమందు పలికితే మనము ఈ దినం మంచిది కాదు, మంగళవారం శుక్రవారం అని ఈ ఆచారాలు ఎవరు పట్టుకుంటున్నారు అనుకుంటున్నారు మీరు? ముఖ్యంగా క్రైస్తవులు అన్నవారే. అందుకని మనం మార్పు పొందాలి. ముందు మనం మార్పు పొందితే వారు మార్పు పొందుతారు. ఆలోచించండి బాగా. కాబట్టి ఇట్లా మనం అనుకోవటానికి వీలులేదు. ఆయన నీ చేతికి ఇచ్చినాడు. ఎంత ధన్యునమో చెప్పండి. తెలుగు భాషలో మనకందరికీ దగ్గరగా అర్థమయ్యేటట్లుగా మన మాతృభాషలో ఆయన మాట్లాడుతూ ఈ రాయించినాడు. కాబట్టి ఆయన మంచిది మంచిదని పదే పది సార్లు చెప్పినటువంటి కాలాన్ని, సంవత్సరాన్ని, గడియలను అన్నీ మంచివే. దాన్ని చెడ్డదని చెప్పడానికి నువ్వు నేను ఎవరమండి అసలు? ఆలోచించండి, నువ్వు నేను ఎవరు? కాబట్టి ఆయన మంచిదని డిక్లేర్ చేసి మంచిగా ఇచ్చినాడు ఆయన, దాన్ని మనం అనుభవించాలి. కాబట్టి సృష్టమును పూజించకుండా సృష్టికర్తను పూజించాలి. మన ప్రభు మన పాపముల కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచినాడు. ఆయన యందే ఈ జ్ఞానం, ఈ గొప్ప సత్యం మనకు వెల్లడవుతోంది. కాబట్టి క్రీస్తు యేసులో ఉన్నవారిని ఆయన దీవించువాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయనకు వ్యతిరేకంగా మన నోటు మాట పలకకూడదు. కాబట్టి ఆలోచన చేయండి. సృష్టిలో నువ్వు ఏ కాలాన్ని, ఏ క్షణాన్ని, ఒక్క ఒక్క దినాన్ని కానీ ఏదైనా సరే మంచిది కాదని చెప్పటానికి వీలు లేదు. కాబట్టి అంతా కూడా మంచిదిగా చేసినాడు. మిగిలిన విషయాలు తదుపరి సమయంలో మనం మాట్లాడుకుందామండి. మీరు కూడా బైబిల్ బాగా చదువుకొని తెలుసుకోండి, చూసుకోండి. మీరు మోసపోకుండా ఉండగలుగుతారు. మోసం చేసే బోధలు వచ్చినవి, జాగ్రత్త కలిగి ఉండండి. మీ చుట్టుపక్కల ఉన్న వారికి సువార్త సత్యం చెప్పండి. రోషం కలిగి విశ్వాసంలో బ్రతకండి. ప్రభువు మనలను, మన కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా కాపాడును గాక. ఆమేన్.